పంపించాను, రెండు మూడు పెట్టింది నాకు.
కూలర్ గిన అక్కడ ఉంది బయట.
రెండు ఆండ్రాయిడ్ ఫోన్లు
అటు కాలిపోయిన దాని అటు నుంచి ఉన్నాయా?
అట్టనే ఉన్నాయి మామ. రెండు ఫోన్లు పోయినాయి.
రెండు అవు.
రెండు ఫోన్లు, అది ఫ్రిడ్జ్, టీవీ, కుర్చీలు కూడా, ఇవన్నీ సామాన్లు అన్నీ పెట్టినాం సార్.
రెండు ఫోన్లు.
మీటర్ కూడా అన్నీ ఉండే, మొత్తం బంకులో ఉన్నది.
నేను అట్లా కూడా అన్నా ఉండండి ఉండండి, నిన్న ఆమె చేయబట్టి మీరు మళ్ళా నేను అండ పెట్టిన.
మీటర్ ఇన్నే ఉండే సార్. మీటర్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది, తీసుకుపోయారు.
నేను అట్లా కూడా అన్నా, ఉండండి.
ఎలక్ట్రీషియన్.
కరెంట్ వాళ్ళు వచ్చిరా?
కరెంట్ వాళ్ళు వచ్చారు సార్.
ఎక్కడ
ఆటోలో నింపిన సామాన్ కూడా వీడియో ఉన్నది, ఉన్నది.
ఉన్నదా?
అది పంపి మరి ఆ సార్కు.
కింద నంబర్ ఉన్నదా?
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం కొండూరు గ్రామంలో ఉన్నాం.
లొల్లి పెట్టకూరు, ఏం మాట్లాడకూరు.
ఇక్కడ విజయ ఇంట్లో నిన్న ఉదయం ఈ సిలిండర్, ఇక్కడైతే ఏదైతే సిలిండర్ ఉందో మనం చూస్తున్నాం, ఈ సిలిండరు వస్తలేదని చెప్పేసి టీ పెట్టుకుందామని వస్తలేదని వాళ్ళ భర్తకు పిలిచి ఈ సిలిండర్ను ఈ విధంగా పెట్టి ప్రెస్ చేసేసరికలే ఇల్లున్న దాన్ని ఈ యొక్క నట్ బోల్టు ఇల్లున్న చిర్ర ఎగిరి ఫైర్ అయిపోయి ఇక్కడున్న అప్పుడే ఆమె పూజ గదిలో ఇక్కడ పూజ ఉంది, ఈ పూజ చేసుకొని ఈ అత్తులు ముట్టించింది. ఇక్కడ వచ్చిన ఈ గ్యాసు ఫైర్ అయి దీనికి అంటుకోగానే ఇదంతా ఒక్కసారి ఫైర్ అయింది. ఇక్కడున్న ఎలక్ట్రికల్ బోర్డుది మొత్తం ఇటు నుంచి అట్లా వెళ్ళి మొత్తం బోర్డులన్నీ అంటేసుకున్నాయి. ఈ ఇల్లంతా ఒక దిగ్బంధం అయిపోయింది ఈ అగ్నితో. మొత్తం పొగ, ఈ పొగతోని ఈమె ఇందులో ఊపిరాడక వీళ్ళిద్దరూ భార్యాభర్త అటు ఉరుకుతూ వాళ్ళ అత్తమ్మ పిల్లలు అక్కడ పండుకున్నారు, ముగ్గురు పిల్లలు వాళ్ళు లోపల ఉంటారు. వాళ్ళని లోపలికి వెళ్ళి తీసుకెళ్ళి బయటకు ఉరికిర్రు. అదేదో దేవుడు కాపాడిండు కాబట్టి బయటి బతికి బయట పట్టుకుంటారు. ఇక్కడ ఈ ఇంటిలో నష్టం బాగా జరిగింది. ఇక్కడున్న వాళ్ళ కూతురి ఆ యొక్క కమ్మలు, ఆమె కమ్మలు కలిపి బంగారమి 8 మాసాల వరకు అగ్గి బూడిదైంది. మరియు 12 తులాల పట్టగొలుసులు ఆహుతి అయిపోయినాయి. ఇంకోటి ఇక్కడున్న డబ్బులతో సహా మొత్తం ఫ్రిడ్జు, కూలరు, టీవీ, తర్వాత ఇంకా బియ్యము, పప్పులు, ఉప్పులు, మొత్తం ప్లాస్టిక్ సామాన్ అంతా ఇక్కడ కాడిది బూడిదైపోయింది. మొత్తం టోటల్గా ఆర్ఐ నాగయ్య చెప్పిన వివరాల ప్రకారం 4 లక్షల ఆస్తి నష్టం సంభవించిందని చెప్పారు. అలాగే ఈ ఇల్లు కూడా డ్యామేజ్ అయిపోయింది మొత్తం ఈ దూలాల కంటుకొని. ఈ మొత్తం ఆస్తి నష్టాన్ని అంచనా వేసి చెప్పిన ఆర్ఐ నాగయ్య 4 లక్షలని చెప్పాడు. దీని అంతటికీ ఈ యొక్క అగ్నికే ఆహుతని చెప్పి ఇక్కడ జరిగిన ఆస్తి నష్టం 8 మాసాల బంగారు, 12 తులాల పట్టగొలుసులు మరియు 38,000 రూపాయలు, ఫ్రిడ్జు, కూలరు, తర్వాత టీవీ, ఈ యొక్క 4 వస్తువులు ఇక్కడ అగ్నికి ఆహుతైనాయి. తర్వాత ఇక్కడ ఈ జరుగుతున్న పరిమాణాలకు ఇక్కడనే ఈ ఫోన్లు ఇక్కడ పెట్టారట. ఆ ఫోన్లు కూడా 2 ఫోన్లు కూడా కాలిపోవడం జరిగింది. తర్వాత విద్యుత్ మీటర్ ఇక్కడ నుంచి బయటకు వెళ్ళి ఆ విద్యుత్ మీటర్ కూడా అగ్నికి ఆహుతైంది. మొత్తం టోటల్ 4 లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగిందని ఆర్ఐ నాగయ్య తెలిపారు.
సిరికొండ మండల్, గ్రామం కొండూరు, సుంకటి విజయ్. నేను స్కూల్లో పనిచేస్తాము. పొద్దున్నే లేచి పని చేసుకొని రోజు 7, 7:30 వరకు నుంచి స్కూల్లోకి వెళ్తాము. ఇది ఇందిరమ్మ పథకం ఇల్లు వచ్చింది. ఇక్కడ డబ్బులు కూడా తెచ్చుకొని ఇంట్లోనే పెట్టుకున్నాను. ఆయనకి ఇస్తా అంటున్నాని ప్రొద్దున లేచి 6:30 వరకు నుంచి స్నానం చేసి లోపలికి పోయి సిలిండర్ ఆన్ చేస్తే ఆన్ కాలేదు. అయితే దీపం పెట్టి అక్కడ కూర్చుండి మా ఆయనకు పిలిచి, ఇది ఆన్ చెయ్యు, గండ్ల వాచరు ఏమో ఉంటుంది కదా, అది వెయ్యు, మనకు స్కూల్కు టైం అవుతుంది అని చెప్పేస్తే ఆయన ఒక్కటేసారి ఇట్లా వీకే వరకు మొత్తం ఇల్లంతా అంటుకొని మొత్తం వంట సామాను మొత్తం ఖరాబ్ అయింది. 2 క్వింటాళ్ళ బియ్యం ఉండే అవి కాలిపోయినాయి. ఆధార్ కార్డులు, బ్యాంకు ఖాతాలు అక్కడనే డబ్బులు తీసుకొచ్చి పెట్టిన ఆంధ్రలో ఆయనకి ఇస్తాను. నైట్కు ఫోన్ చేసిన అతన్ని కూడా అడగండి. 38,000 రూపాయలు అడసిల్ ఆడ కవర్లో పెట్టేసి బ్యాంకు ఖాతాలోనే ఉండే. ఇంట్లో లోపల బెడ్ కింద ఒక 50,000 రూపాయలు ఉండే, అవి మాత్రమే మిగిలినాయి. నూనెలు, పప్పులు, ఉప్పులు కనీసం ఒక గిలాస కూడా లేకుండా మొత్తం కాలిపోయింది. అందులో మొన్న కాలుకు పట్టగొలుసు ఇరిగిపోయి కుచ్చుకుంటే కూడా చక్క డబ్బాలు వేసిన అవి పోయినాయి. పిల్ల 2-3 మాసాల కమ్మలు నయ్యి కూడా ఉండే, అవి కాడిదిగి బూడిదైంది. ఫ్రిడ్జ్ పోయింది సార్. 2 కూలర్లు ఉండే, పెద్ద టీవీ ఒకటి, చిన్న టీవీ కొంచెం డ్యామేజ్ అయింది. ఒక టైలర్ వర్లక్ మిషన్ టైలర్ ఉండే, అది కాలిపోయింది. దుప్పట్లు మా అత్తమ్మ ఇక్కడనే వండుకుంటుంది, 2 దుప్పట్లు కాలిపోయినాయి. బట్టలు వీళ్ళకి వేసుకునే దానికి స్కూల్లో పోతాను హడావిడిలా నేను ఆడ చైల్డ్ వేసిన సార్. చైల్డ్తో వీళ్ళ స్కూల్లో యూనిఫామ్లు, బాస్కెట్లు అవన్నీ కాలిపోయినాయి, బూడిదైనాయి సార్. కనీసం ఇంట్లో ఒక కనీసం మంచినీళ్ళు తాగుదామంటే ఒక గ్లాస్ మిగలకుండా గాలి కూలింది సార్. ఆచల కడికి దూలల కడికించి కరెంటు మొత్తం బస్ట్ అయిపోయింది సార్. మేము ఇంత నష్టపోయినాము, మాకేదన్నా సహాయం చేయండి సార్. మేము స్కూల్లో పనిచేయబట్టి 10 సంవత్సరాలు అవుతుంది. రెక్కడితేనే బుక్ కడతా సార్.
అక్కడ ఫ్రిడ్జ్ కాలిపోయింది,
గోద్రేజ్ 6
అన్ని కాలిపోయినాయి, కరెంట్ ఇస్తూ పోయింది సార్. అది పొగలు అసలు పిల్లల్ని తెచ్చుకొని బయటకు అద్దామంటే అది విశ్వాసం లేకుండా అయిపోయింది సార్. పిల్లల గురించి మళ్ళా మళ్ళా వెతికి లోపలికి గుంజుకొని వచ్చినాం సార్. మీ ఆరుగురం లోపలనే ఉన్నాం సార్. కొంచెం మిస్టేక్ అయితే మా ఆరు ప్రాణాలు వెళ్ళిపోతుండే సార్. గల్లీలు ఎవ్వరు రాకుండా అంత పొగ పట్టింది సార్. ఒక భవన్ లేకుండా అయింది సార్. మేము ఇంత కారము, ఉప్పు, పప్పులు అన్ని గాలి కూలినాయి సార్.
రాజన్న, కొండూరు, నిజామాబాద్ డిస్టిక్, సిరికొండ మండలం. ఇక్కడ గల్లీలో ఉంటాం అందరం ఒకటే తట మేము సార్. ప్రొద్దున 7:10కు చాలా అయింది. మేమేమనుకున్నాం ఇక్కడ ఏదో లొల్లి అవుతుందనే వరకు మేము కోతులు బీతులు అనుకుని కూడా ఇంట్లోకి ఉరికొచ్చాం. కాకపోతే ఆ సిలిండర్ వెళ్ళి మొత్తం రెండిపోయింది సార్. మొత్తం పిల్లలు లోపలనే వండుకున్నారు వాళ్ళు. మేము పిల్లల కోసం మేము ఉరికొచ్చే వరకు వాళ్ళు పిల్లల్ని ఎత్తుకొని బయటకు వచ్చింది ఒక ఆయన. వాళ్ళు కూడా మాకు దగ్గర వాళ్ళే. కాకపోతే తీసుకొచ్చారు బయటకు. వాళ్ళే మళ్ళీ పోయి వచ్చి మళ్ళీ ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు. బయటకు వచ్చే వరకు ఫైర్ అయింది. ఫైర్ అయినాక మేము ఏం చేయరాకుండా అయిపోయింది, లోపలికి కోరాకుండా అయిపోయింది మాకు సార్. ఇది ఘటన బరాబరి అందరి కళ్ళ ముంగడ జరిగిన ఘటన ఇది. మేము కూడా చూసిన, వీధులు చూసిర్రు, అంత గల్లీలు చూసిర్రు, మన రాజారెడ్డి సర్పంచ్ సార్ చూసిండ్రు, అందరు వచ్చారు. వీళ్ళ మండలంలో అందరు స్కూల్లో కూడా అందరం వచ్చినాం సార్. ఫ్రిడ్జ్ కాలిపోయింది, డబ్బులు కాలిపోయినాయి, బియ్యం కాలిపోయినాయి. అక్కడ మందిర్ కాడ బత్తీలు ముట్టించిన బత్తీల గురించి కరెంటు వలన గ్యాస్ వలన మొత్తం అంటుకున్న దూలాలకు, చెట్లకు, ఆడ వాకిట్లకు. బయట మీటర్ ఉండే, మీటర్కు తుని కరెంటుతో బయటకు వచ్చి మీటర్ కాడ మొత్తం వంట అగ్గైపోయింది, ఓలం రాకుండా. తక్కంటే ఒక 15-20 సెంటీమీటర్ల దాకా మనం మూలం రాకుండా అయిపోయినాం, 20 గజాల దాకా దూరం ఉండి. అయినా ఏం చేయరాకుండా అయిపోయింది, మొత్తం రెండిపోయిన దమ్మెళ్ళక. వాళ్ళే ఇంకా ధైర్యం చేసి వెళ్ళిర్రు, వాళ్ళ ప్రాణాలకైతే బయట వెళ్ళిర్రు. అంతా కాకపోతే బాగా నష్టమైంది సార్. దానికి మీ యొక్క సాయం కోరుతున్నాము. అలాగైతే కూలీ చేసుకొని బతుకుతారు, ప్రతి ఇసుకలో పని చేస్తారు సార్. ప్రొద్దున పోతారు, సాయంత్రం వస్తారు. వాళ్ళ అమ్మకు కూడా జీపీలో చేస్తారు, ఆమె కూడా ఏం సాత కాదు. వాళ్ళు చిన్నప్పటి సంది కూడా కష్టమే చేస్తారు, ఏం లేదు సార్. వాళ్ళకి మాకు గుర్తు, మా గల్లీలో అందరం ఇక్కడనే ఉంటాం, మాతోనే ఉంటారు వాళ్ళు కూడా. కాకపోతే ఏం లేదు, వాళ్ళు కష్టం చేసుకొని బతుకుతారు సార్. అది ప్లీజ్ వాళ్ళకి ఏదైనా సాయం చెయ్యాలా.
ఇందిరమ్మ ఇల్లు.
డబ్బులు కూడా తెచ్చుకుని ఉన్నారు బ్యాంకులో నుంచి. ఖాతా కాలిపోయింది, డబ్బులు తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నది, దాని దగ్గరనే దాచెట్టుకున్నది. పెట్టుకుంటే ఆ తయారుతో కూడా పైసలు అవి ఖాతా బుక్కులు, చిన్న పిల్లల రింగులుగా పట్టెగులుసు అబౌట్ పెట్టుకున్నారు. అందులో అన్నీ ఆడ ఫ్రిడ్జ్ కవర్ ఇట్లా పెట్టింది. ఫ్రిడ్జ్ కవర్తో మొత్తం కాలిపోయినాయి సార్. అందులో ఏం లేకుండా అయిపోయినాయి, మొత్తం బొగ్గులు అయినాయి. బయట పెట్టినా మేమే అంతా తీసి పైకి ఎక్కి పోలీసు కూడా వచ్చిర్రు సార్. ఎంక్వైరీ చేసిర్రు, వచ్చిర్రు, రాసిర్రు, చూసిపోయారు. మీకే మేము చేద్దామనుకున్నా సార్, నాకు అంత అడవి అలా మాట్లాడు.
ఇది ఎట్లా జరిగిందమ్మా?
సార్ మేము స్కూల్లో ప్రతిభ స్కూల్లో పనిచేస్తాం సార్. ప్రొద్దున 4 గంటలకి లేచి పనంతా చేసుకుని ఆరేసరికి వంటగదిలోకి వస్తా. సామాన్ అంతా ఇక్కడనే ఉంటాయి సార్. నేను 6:30 అవుతుంది ఆన్ చేసే వరకు వస్తలేదు ఇది. మరి మా సాయిల్ని అడిగిన స్నానం చేస్తుండు, ఇది ఓపెన్ చెయ్యండి చెర్రనో ఎంటిదో పోతుంది కదా, వాచరికి నేర్పిద్దాము అంటని చెప్పేసరికి 7:05 అవుతుంది. ఒక్కటేసరి డామ్ అంటే నేను ఎంత పోయింది సార్. అప్పటికనే నాకు సోమవారం ఉన్నది ఒక పొద్దుండి నేను ఇక్కడ దీపాలు పెట్టినా ఇల్లు ఏమి కానరాకుంటుంది. చిన్న చిన్న పిల్లలు పండ్లు పండుకున్నారు అక్క రూమ్లో. ఈ పొగలో ఏమి కనబడతలేదు. పిల్లల్ని వెతుక్కుంటే 5 నిమిషాలు అయింది. వరకుంట వెతుక్కుంటూ ఉరికిన మాడకట్టలు అందరూ వచ్చిండ్రు. దేవుడా, వండుకున్న దానికి ఒక్క బాగుంది లేకుండా అయింది. పప్పులు ఉప్పులు నూనెకి అది నన్ను ఇక్కడనే ఉండే సార్. రెక్కాడితేనే బుక్కాడితే దేవుడా.
ఇప్పుడు ఏమేం పోయినాయి, ఏమేం కలిపినాయేమో?
2 క్వింటాల బియ్యం ఇక్కడనే ఉంటాయి సార్, అవి కాలిపోయినాయి. కారం డబ్బాలు కానీ ఇక్కడనే ఉంటాయి, అవి కాలిపోయినాయి. పప్పులు గిన పట్టుకొంచెం మొన్న తెగిపోతే ఇక్కడ చక్క డబ్బాలు వేసిన అవి పోయినాయి. కమ్మలు ఇల్లు కిస్తు కట్టాలంటే నేను బ్యాంకులకి వచ్చి పైసలు తెచ్చి ఇక్కడనే కవర్ వేసి ఆంధ్రలో అయినా కొంచెం ఫోన్ చేసి ఇక్కడ కవర్ అలిగేసిన 38,000 రూపాయలు.
ఎన్ని వేలు? ఎన్ని వేలు?
38,000 అక్కడ ఉండే, బెడ్ కింద ఒక 50,000 ఉండే, లక్షకు భర్తీస్తా అన్న 7 గంటలకు రా అని చెప్పిన. నా సర్వం బాయే, ఇల్లు కాలిపోయింది. మా అన్నోళ్ళది రెంటుకున్నాం సార్. మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందంటే నాడా ఈడ దోలర వాడి కట్టుకుంటున్నా సార్. అయ్యా భగవాన్లకి ఇటువంటి బాధలు రావద్దు దేవుడా.
పంపించాను, రెండు మూడు పెట్టింది నాకు.
కూలర్ గిన అక్కడ ఉంది బయట.
రెండు ఆండ్రాయిడ్ ఫోన్లు
అటు కాలిపోయిన అటు నుంచి ఉండే ఉన్నాయా?
అట్లనే ఉన్నాయి ఏమమ్మా. రెండు ఫోన్లు పోయినాయి.
రెండు అవు
రెండు ఫోన్లు, అది ఫ్రిడ్జ్, టీవీ, కుర్చీలు కూడా ఇవన్నీ సామాన్లు అన్నీ పెట్టినాం సార్.
రెండు ఫోన్లు.
మీటర్ కూడా అన్నీ ఉండే, మొత్తం బంక ఉన్నది.
నేను అట్లా కూడా అన్న ఉండండి ఉండండి, నిన్న ఆమె చేయబట్టి మీరు మళ్ళా నేను అండ పెట్టిన.
మీటర్ ఇన్నే ఉండే సార్. మీటర్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది, తీసుకుపోయారు.
నేను అట్లా కూడా అన్న ఉండండి.
ఎలక్ట్రీషియన్
కరెంట్ వాళ్ళు వచ్చిరా?
కరెంట్ వాళ్ళు వచ్చింది సార్.
ఎక్కడ ఎక్కడ?
ఆటోలో నింపిన సామాన్ కూడా వీడియో ఉన్నది, ఉన్నది.
ఉన్నదా?
అది పంపి మరి ఆ సార్కు.
చూపెట్టు.
కింద నంబర్ ఉన్నదా?
గిన్నె కాలుతుంది మంట.
ఇది బోర్డే. ఇదిగో ఇక్కడ ఫ్రిడ్జ్ పేలింది, ఈడ బోర్డే. అది బోర్డే. టీవీ పేలింది, ఆడ బోర్డే. మేము ఇసుకరకేం చొరికత్తిమి.
చూసిర్రా?
తీసుకపోయిండు ఫోన్.
వాళ్ళ దగ్గర ఉన్నది వేరు, మళ్ళీ ఇప్పుడు సెక్రటరీ
మన దగ్గర కూడా ఉండాల.
సెక్రటరీ సార్ చేస్తే
దాని ఉన్నాడు నంబరు మీ అత్త తట్టు ఉంటది కదా నాగరాజు.
ఆయన లేడొచ్చి 3 రోజులు బంద్ వచ్చింది. నేను పోయిండొచ్చు,
వస్తుండట.
గదే.
వస్తాడు.
కామారెడ్డికి వెళ్ళి వెళ్ళిండట వాళ్ళు.
ఓ వీడియోలో తీసి ఫోన్లలో పెట్టనే పెట్టిండ్రు. ఫోన్లలో పెట్టనే పెట్టిండ్రు. ఇప్పుడు
ఇదే పేరు అయిందన్నట.
రాత్రి
పూజ వరకు.
మంచిగా ఉన్నారు.
<laughs>